నేను రెగ్యులర్గా ల్యాండ్లైన్ బిల్ కట్టడానికి వెళ్తుంటాను. అక్కడ శ్రీనివాస్ గారు నాకు బాగా పరిచయం. కానీ ఆయన ఈ కమ్యూనిటీలో ఉన్నారన్న సంగతి నాకు తెలియదు. ఆయన ఒకరోజు ఆయన మొబైల్ నెంబర్ ఇవ్వండి, సేవ్ చేసుకుంటాను ఆయన ఇస్తే నేను తీసుకున్నాను. తీసుకోగానే రోజు ఈ హెర్బల్ లైఫ్ గురించి స్టేటస్లు వస్తుంది. అప్పుడు శ్రీనివాస్ గారు ఏంటిది అంటే, లేదు ఇలా నేను చేస్తున్నాను అది అంటే, లేదు ఇమీడియట్గా ఇవాళ ఈవినింగే నేను మా ఫ్యామిలీతో వస్తాను. నాకు చాలా కమ్యూనిటీస్ హెర్బల్ లైఫ్స్ క్వాంటమ్ అని ఏవో చాలా వచ్చాయి, కానీ నాకు వాటి మీద వేటి మీద ఇంట్రెస్ట్ లేదు. కానీ ఈయన పెట్టిన విధానం అంటే జీవన విధానం మారుస్తూ ఒక nutrition food ఇవ్వాలి తప్ప ఊరికే nutrition food ఇస్తే ఆయన చెప్పినట్టు, సార్ చెప్పినట్టు ఏదో బిజినెస్ కోసం చేసేది కాదు ఇది. అది నాకు అర్థమైంది ఫస్ట్ డేనే నాకు అర్థమైంది ఆయన స్టేటస్ చూసేటప్పుడు. జీవన విధానాన్ని మారుస్తూ nutrition బాడీకి ఏంటి కావాలో అది ఇస్తేనే మనిషి బాగుంటాడు. కేవలం nutrition food ఇచ్చి జీవన విధానం lifestyle మార్చుకోకపోతే వేస్ట్ ఇది. ఈ రెండు కలుపుతూ చెప్పారు కాబట్టి ఇది నాకు వెంటనే స్ట్రైక్ అయ్యి ఆ రోజు వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు నేను జాయిన్ అయ్యి hardly 1.5 months అవుతుంది. కానీ నాలో చాలా చేంజెస్ వచ్చాయి. నేను lifestyle మార్చుకున్నాను. ఈ ప్రోడక్ట్స్ వాడిన దగ్గర నుంచి నాకు చాలా హెల్తీగా ఉన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది.
ఎత్తుకోవాలా?
So I'm very much thankful to Srinivas garu.
Life style, food style రెండు మార్చు.
Food style అందుకే రెండు మార్చుకునేది కాబట్టి దీనికి.